హాయ్ చెప్తున్నాడు రా సోనీ. ఇక్కడ శ్రావణ్ గారు ఉన్నారు కదా, వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వురా సోనీ. సబ్ చేయరా సోనీ. ఉంది Soni. Hi good morning everyone అంటుంది శ్రావణ్ పవర్. శ్రావణ్ తనకు ఛానల్ లేదు కానీ లైవ్కి వస్తుంది మన లైవ్కి. MD Apsara hi good morning everyone. Apsara నువ్వారా? అప్సరా ఇక్కడ శ్రావణ్ పవర్ ఉన్నారు కదా, ప్లీజ్ తన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరా. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. Please do like share subscribe to our channel. My life Soni hello అంటుంది సోనియా. ఓకే సిస్టర్ అంటుంది అప్సరా. అప్సర గారు హాయ్ అంటున్నాడు శ్రావణ్ పవర్. శ్రావణ్ గారు మన లైవ్ నైట్ ముగించేసరికి 12:30 అయింది. 12:30 నుంచి ఇంకా పడుకోలే, అసలు నిద్ర రాలే. ఇట్లా చూస్తుంటే మౌని సిస్టర్ లైవ్ పెట్టింది కదా, ఇంకా అసలు నైట్ అసలు పడుకోలే. మౌని సిస్టర్ లైవ్ లో ఉన్నా, మార్నింగ్ నిద్రపోయినా కాసేపు ఒక 2 అవర్స్, అందుకే లేట్ అయిపోయింది. వీళ్ళంతా మన దాంట్లో 12:30 వరకు ఉన్న వాళ్ళే. ఎండి అప్సరా ఇంకా సోనియా వీళ్ళంతా లేవనట్టున్నారు. సునీల్ తమ్ముడు వస్తాడు. 1 o'clock 12:45 అట్లా అయింది లైవ్ ఎండ్ చేసేసరికి. పాపం పిల్లలు పడుకున్నారేమో. ప్లీజ్ లైవ్లో 6 మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి. కామెంట్స్ పెట్టండి, చదువుతా కదా. వామ్మో అవునా? అవును, మేము మూవీ తీస్తున్నాము. సునీల్ తమ్ముడు హీరో, ధనుష్ 2, నేను డైరెక్టరు. మీరు జాయిన్ అవుతానంటే రండి, జాయిన్ కాండి. కామెంట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వామ్మో అవునా?
బ్రేక్ఫాస్ట్ ఏం చేశారు సిస్టర్? ఏం లేదురా, నైట్ 12:45 అయింది, 1 అయింది అనుకో. అసలు నిద్ర రాలేదు. మార్నింగ్ 5:30 6కి అట్లా పడుకున్నా. లేట్ అయిందిరా, 1 అవర్ పడుకున్నా. ఇంకా టిఫిన్ లేదు, ఏం లేదు, డైరెక్ట్ లంచ్. సపోర్ట్ చేయండి ప్లీజ్. ఓకే. అప్సరా శ్రావణ్ పవర్కి గిఫ్ట్ ఇవ్వురా ప్లీజ్. సపోర్ట్ చేయండి, హైడ్లో ఉండకండి. హైడ్లో ఉండడం, మీరు వెనకాల ఉండి నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీరు ముందుకు రండి, కామెంట్ చేయండి, మిమ్మల్ని నేను గుర్తుపెట్టుకుంటాను. కామెంట్ చేస్తేనే కదా మీరు ఎవరనేది నాకు సాయం చేసేది. హైడ్లో ఉండి చూస్తే మీరు ఎవరో నాకు తెలియదు. కామెంట్ పెడితే గుర్తు పెట్టుకుంటాను కదండి శ్రావణ్ గారు. హైడ్లో ఉండి చూస్తే మనకు ఎవరో తెలియదు కదా. ఎంతమంది kids sister?
Mummy.
Okay, bye. ఇద్దరు రా అప్సరా. సుమ గారు అన్నగారికి బ్లూ ఇవ్వండి. మీకు ఇవ్వాలా శ్రావణ్? బ్లూ ఇవ్వాలా? వాళ్ళకు ఛానల్స్ ఏం లేవు శ్రావణ్ గారు.